దేవీ నవరాత్రుల్లో నేను డే త్రీ వచ్చి అమ్మవారికి అల్లంగారెలు అయితే వేశాను కదా. సో అది ఇప్పుడు నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అల్లంగారెలు ఎలా వేశానో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నాకు గారెలు వేయడం రాదు కదా, సో అందుకని ఫస్ట్ అయితే మినపప్పు నైటే నానపెట్టుకొని మార్నింగ్ రుబ్బుకున్నాను అనమాట. అందులో జీలకర్ర, కరివేపాకు, అల్లం ముక్కలు ఇంకా సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి దేవుణ్ణి మనసులో తలుచుకొని గారెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. అయితే నేను రైట్ హ్యాండ్ ఒకటే యూస్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎలాగో ఒకటి oil అయితే వేసేసాను, అదేమో పక్కన అంటుకోపోయిందనమాట. సరే తీరా దాన్ని కదిపి ఆయిల్లోకి వదిలేసరికి oil అంతా పైకి స్ప్లిట్ అవుతూ ఉంది. సో టెన్షన్ పడి ఆఫ్ చేసేసాను. తర్వాత మళ్ళీ మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. బాగా వచ్చాయి. అయితే ఏంటంటే గారెల పిండి నేను కొంచెం గట్టిగా రుబ్బుకున్నాను, కొంచెం వాటర్ తక్కువ వేసి నాకు కొంచెం గట్టిగా వచ్చాయి, తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, సాఫ్టీగా అలా రాలేదన్నమాట. సో అదొక్కటే డ్రాబ్యాక్. ఇంకా ఇవైతే ప్రసాదంగా అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాను. సో గారెల పిండి అంతా కూడా పర్వాలేదు, ట్రై చేస్తూ ఉంటే వస్తుంది అని నమ్మకం అయితే వచ్చింది. రుబ్బుకున్న పిండి మొత్తం కూడా గారెలు వేసేసాను అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే ఛానల్ subscribe.